VTV Telangana news కి స్వాగతం.
Rk Puram division పరిధిలోని అల్కాపూరి రోడ్ నెంబర్ పన్నెండులో డాక్టర్ వైసి కృష్ణ నేతృత్వంలో ఏర్పాటు చేసిన ఓరోడెంట్ డెంటల్ క్లినిక్లో మెరుగైన డెంటల్ వైద్య సేవలు అందుబాటు ఫీజుతో చేస్తున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ వైసి కృష్ణ మాట్లాడుతూ, మా వద్ద అధునాతన పరికరాలతో, అపార అనుభవంతో దంత సమస్యలకు మెరుగైన వైద్యం అందిస్తున్నట్లు తెలిపారు. గత పదిహేనేళ్ల నుండి ఇక్కడ దంత వైద్య సేవలు అందిస్తున్నట్లు తెలియజేశారు. లాభాపేక్షతో ఈ క్లినిక్ను స్థాపించలేదని, ఒక సోషల్ ఓరియంటెడ్గా అందుబాటు ఫీజుతో జెన్యున్ ట్రీట్మెంట్ అందించేందుకు ఇక్కడ ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. ఈ పరిసర ప్రాంత ప్రజలు మీకు ఏమైనా దంత సమస్యలు ఉంటే ఇక్కడ చికిత్స చేయించుకోగలరని కోరారు. మరిన్ని వివరాల కొరకు గూగుల్లో ఓరోడెంట్ డెంటల్ క్లినిక్ అని టైప్ చేస్తే పూర్తి వివరాలు తెలుస్తాయని అన్నారు. ఫోన్ ద్వారా అయితే nine six one eight three zero eight six three eight నెంబరుకు సంప్రదించవలసిందిగా కోరారు. ఇక్కడ దంత వైద్య సేవలు చాలా ఓపికతో, చాలా కేరింగ్తో, అపారమైన అనుభవంతో దంత వైద్య సేవలు చేస్తారని అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్న పేషెంట్స్ తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.
Good evening. Uh, I'm Nagesh. Uh, Doctor Krishna Dental Clinic is very renowned and uh, famous in his art. ఎందుకంటే పర్టికులర్లీ దంతాల విషయ పరిరక్షణ, దంతాల రక్షణ గురించి అయితే మా అమ్మాయి మా అమ్మాయి యూఎస్కి వెళ్ళే ముందు కూడా ఇక్కడికే వచ్చాము. ఆమె కూడా వెళ్ళే ముందు, ఎందుకంటే పళ్ళు కళ్ళు ఒకసారి టెస్ట్ చేసుకుని వెళ్ళాలనుకుంటే ఎక్కడ వెళ్తే బాగుంటుంది అని అంటే మనకు ఇట్లా కృష్ణ గారి డెంటల్ క్లినిక్ గురించి తెలిసింది. తెలిస్తే మేము కూడా వచ్చి చూసాము. She is very perfect, is young and young dynamic. తర్వాత ఇక్కడ నేను ఆ తర్వాత మా ఇద్దరు అమ్మాయిలు అఫోర్డబుల్ రేట్లో. మెయిన్ ఏంటంటే ఇప్పుడు దంతాల దాంట్లో చాలామంది ఇది ఒక రెగ్యులర్ బిజినెస్ లాగా ఉన్నటువంటి ఏరియా ఇది. పర్టికులర్ దాంట్లో ఆంటిక్స్ అంటారు, ఏంటేంటో చెప్తారు. దాంట్లో వాళ్ళ పళ్ళు చూపించగానే బోల్డ్ అంత ఎస్టిమేట్స్తో వస్తారు. బట్ రియలిస్టిక్గా, చాలా రీజనబుల్గా, యాప్ట్గా, అంటే అవసరమైన మేరకు మాత్రమే సజెస్ట్ చేసి ట్రీట్మెంట్ మనకు కృష్ణ గారి దగ్గరనే కనిపించింది. మా అమ్మాయి, చిన్న అమ్మాయికి పళ్ళు కొంచెం గ్యాప్స్ ఉండేవన్నమాట. సో ఆ గ్యాప్స్ని కూడా సెట్ చేసి ఆమె అమెరికా వెళ్ళే కంటే ముందు, చిన్న ఇద్దరు అమ్మాయిలు యూఎస్లో ఉన్నారు. ఇవాళ వరకు వాళ్ళ ట్రీట్మెంట్ అయిన దాంట్లో they are very comfortable with their teeth. నాకు కూడా I'm also coming Krishna గారి దగ్గరికి. నేను కూడా రావడం ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి కృష్ణ గారి దగ్గర రెగ్యులర్గా వస్తున్నాను. నా ఏ పంటి సమస్య వచ్చినా నేను టక్కున నా S O S call to Krishna, doctor Krishna గారి దగ్గరికి వెళ్తుంది. చాలా హంబుల్డ్ గై. మనకు డాక్టర్ డెంటల్ అంటే మన కృష్ణ గారి దగ్గరికి మనం వెళ్ళొచ్చు. Thank you.
Hello అండి అందరికీ.
ఆ, నా పేరు డాక్టర్ కృష్ణ. మా డెంటల్ క్లినిక్ దాదాపుగా పదిహేను సంవత్సరాల నుంచి ఉంది. మా దగ్గర అన్ని రకమైన డెంటల్ ట్రీట్మెంట్స్ అవైలబుల్లో ఉన్నాయి. స్పెషల్లీ ఏంటంటే చిన్నపిల్లల కోసం ఫ్లోరైడ్ ట్రీట్మెంట్ కానీ, క్యావిటీస్ రాకుండా చూసుకోవడం కానీ, పెద్దవాళ్ళకి రూట్ కెనాల్, లేదంటే wisdom tooth treatment, gum surgeries, చిగుళ్ళలో రక్తం కారడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా మనం మన ట్రీట్మెంట్ మన క్లినిక్లో ట్రీట్మెంట్ చేస్తాము. అదే రకంగా ఆ, పెద్దవాళ్ళకి, ఆ, పళ్ళు ఊడిపోయిన వాళ్ళకి మొత్తం ఫుల్ ఇంప్లాంట్, అన్ని ఇంప్లాంట్స్ పెట్టి ఆ, పళ్ళు కట్టడం జరుగుతుంది. అలాగే దాన్ని ఫిక్స్డ్ డెంటల్ ట్రీట్మెంట్ అంటారు. అలాగే మనకి రిమూవబుల్ డెంటల్ ట్రీట్మెంట్ కూడా ఉంటుంది. అంటే ఆ, తీసి పెట్టుకునేవి, ఆ, అవి కూడా చేస్తాము. ఆ, ఇలాగా ఇవి కాకుండా మన దగ్గర ఇంకా ఆర్థోడాంటిక్ ట్రీట్మెంట్, అలైనర్స్, ఇలాంటి అధునాతనమైన అధునాతన ట్రీట్మెంట్స్ అన్ని కూడా చేస్తాము. ఆ, మనది వచ్చేసి ఏంటంటే బేసిక్గా అఫోర్డబుల్ ట్రీట్మెంట్ ప్లస్ జెన్యున్గా చేస్తాము. అంటే ఏ అవసరం ఉందో ఆ ట్రీట్మెంట్ మనకి ఇక్కడ చేయబడుతుంది. ఆ, ఏదైతే ఆ, వేరే క్లినిక్స్ మనకి తేడా ఏంటంటే, చాలామంది ఏంటంటే అవసరం ఉన్నా లేకున్నా కొన్ని ట్రీట్మెంట్స్ చేయడం, ఇలాంటివన్నీ ఈ మధ్యన చూస్తున్నాం మనం. అది కాకుండా ఒక జెన్యున్ ట్రీట్మెంట్ ప్లస్ ఫేర్ ప్రైజెస్తో ఇవ్వాలనేది ఆ, మా కాన్సెప్ట్ అండి. ఆ, అలాగే మాదంతా మౌత్ పబ్లిసిటీతోనే ఇన్ని రోజుల నుంచి నడిచింది. ఆ, అలాగే కంటిన్యూ చేస్తున్నాం. ఇంక కొంతమందికి ఇదే ట్రీట్మెంట్ ఇవ్వాలని, చాలామందికి మిగతా వాళ్ళు కూడా బెనిఫిట్ అవ్వాలి ఈ ట్రీట్మెంట్ పద్ధతి ద్వారా అని చెప్పి ఆ, ఈ ఛానల్లో మనం ఆ, మన ఫ్రెండ్స్ చెప్పడం, సో అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి ఈ ఛానల్లో కూడా అందరికీ తెలియజేస్తున్నాను. ఆ, ఎవరైనా మీకు ఎలాంటి పంటి సమస్యలు ఉన్నా మ్, ఖచ్చితంగా మా దగ్గరికి రండి. మీకు ఆ, ఖచ్చితంగా ఒక మంచి సొల్యూషన్ మేము ప్రొవైడ్ చేయగలం.
మనది ఎట్లా సెర్చ్ చేయాలి? అడ్రస్ ఎక్కడ సెర్చ్ చేయొచ్చు?
ఆ, మీరు మాది గూగుల్లో సెర్చ్ చేస్తే, ఓరోడెంట్ డెంటల్ క్లినిక్ అని గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు అడ్రస్, మా ఫోన్ నెంబర్ అవన్నీ క్లియర్గా కనబడతాయి. దానిలో మీరు సెర్చ్ చేసుకోవచ్చు. లేదంటే నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది మా క్లినిక్ది, nine six one eight three zero eight six three eight. ఇది నా నెంబర్ అండి. మళ్ళీ చెప్తున్నాను, nine six one eight three zero eight six three eight. దీనికి వాట్సాప్ కానీ లేదంటే డైరెక్ట్గా కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత మీకు అపాయింట్మెంట్ ఇవ్వబడుతుంది. ఆ తర్వాత ట్రీట్మెంట్ చేస్తాం.